నమస్కారం. రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు కావచ్చు. శాశ్వత మిత్రత్వాలు, శాశ్వత శత్రుత్వాలు ఉండవనడానికి మరొక ఉదాహరణ ఇవాళ మహారాష్ట్ర రాజకీయాల్లో కనపడుతుంది. నాగ్పూర్లో అసెంబ్లీ సమావేశాలు, శీతాకాల సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఇప్పటి అప్పటి ఇప్పటి ముఖ్యమంత్రి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ను మహావికాస్ అఘాడిలో ఉన్న మిత్రపక్షంగా ఉండి ఆ పక్షంలో ఇరవై సీట్లు గెలుచుకున్న ఎంబీటీ, మనకు ఉద్ధవ్ ఠాక్రే యూబీటీ, ఉద్ధవ్ ఠాక్రే వర్గం ఇరవై సీట్లు గెలుచుకున్నది మొన్నటి ఎన్నికల్లో. ఉద్ధవ్ ఠాక్రే నాగపూర్లో ప్రస్తుత ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. మహారాష్ట్ర ప్రయోజనాల కోసం ఏవైనా చేస్తాం, ఎవరితోనైనా కలుస్తాం, తప్పులేదు అని చెప్పి దాన్ని సమర్థించుకున్న ఉద్ధవ్ ఠాక్రే కుమారుడు కూడా ఈ దేవేంద్ర ఫడ్నవీస్ను కలిసిన వాళ్ళు ఉన్నారు. మహారాష్ట్ర మహారాష్ట్ర రాజకీయాల్లో పెద్ద ఎత్తున మరి రాజకీయ సంచలనంగా మారింది ఇది. ఎందుకంటే ఇటీవలనే ఎన్నికలు జరిగితే రెండు వందల ముప్పై మూడు సీట్లతో మనకు మహాయుతి కూటమి బీజేపీ, అట్లాగే మన ఏక్నాథ్ షిండే వర్గం, ఇది మన శివసేన వాళ్ళు యాభై ఏడు సీట్లు గెలుచుకున్నారు. నలభై ఒక్క సీట్లతో అజిత్ పవార్ శరద్ మన వర్గం ఏదైతే ఎన్సీపీ ఉందో నలభై ఒక్క సీట్లు, ఇవన్నీ కలిసి రెండు వందల ముప్పై మూడు సీట్లతో మరి మహా మహాయుతి కూటమి అధికారంలోకి వచ్చింది. కొంచెం ఏకనాథ్ షిండే తోకజాడించే ప్రయత్నం చేశారు. నేనే ముఖ్యమంత్రి ఎందుకు కాకూడదు, గతంలో మరి నాకు హామీ ఇచ్చారు కదా అన్నారు. తర్వాత వారం రోజుల డ్రామా, పది రోజుల డ్రామా తర్వాత ఏకనాథ్ షిండే తగ్గి దేవ Devendra Fadnavis ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. నూట ముప్పై రెండు సీట్లు సొంతంగా గెలుచుకున్న బీజేపీకి కేవలం ఇంకొక పదం పన్నెండు సీట్లు మాత్రమే, పదమూడు సీట్లు మాత్రమే తక్కువ ఉన్నాయి. మ్యాజిక్ ఫిగర్ రెండు వందల నలభై ఐదు, మొత్తం నూట నలభై ఐదు సీట్లు సరిపోతాయి. రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లలో నూట నలభై ఐదుకు నూట ముప్పై రెండు సీట్లు వచ్చినాయి కనుక ఈ పదమూడు సీట్లు వస్తే సరిపోయేది. కానీ ఇటు పక్క ఏకనాథ్ షిండేకి యాభై ఏడు సీట్లు ఆ వర్గానికి, అజిత్ పవార్ వర్గానికి నలభై ఒక సీట్లతో రెండు వందల ముప్పై దాటిన వాళ్ళు ఇద్దరే కలిస్తే తొంభై ఎనిమిది సీట్లు ఉన్నాయి. కనుక ఇప్పుడు మరి ఉద్ధవ్ ఠాక్రే అవసరం ఏమొచ్చింది అంటే, ఒకవేళ వీళ్ళిద్దరూ తోకజాడించి వీళ్ళిద్దరూ ఒకటై రేపు బీజేపీని బ్లాక్మెయిల్ చేయబోతే కూడా మనకు పదమూడు సీట్లే అవసరం ఉంది కనుక మహా వికాస్ అఘాడిలో ప్రధాన పార్టీగా ఉండి దానికి నాయకత్వం వహిస్తున్న ఉద్ధవ్ ఠాక్రే, బాల్ ఠాక్రే కొడుకు, బాల్ ఠాక్రే చనిపోయిన తర్వాత ఈ శివసేన పార్టీని పూర్తిగా సొంతం చేసుకున్నవారు. కాకపోతే శివసేన చీలిపోవడం వల్ల ఏకనాథ్ షిండే అటుపక్క అటు మిగిలిపోయారు. కనుక ఇప్పుడు ఇరవై సీట్లతో వస్తే సరిపోతుంది. ఇద్దరు తోకజాడించిన అజిత్ పవార్, ఏకనాథ్ షిండే ఇద్దరు తోకజాడించినా కూడా సరిపోయిన సీట్లు ఉన్నాయి కనుక రాజకీయ అవసరాల కోసం దేనైనా కావచ్చు. వచ్చే ఐదేళ్లు పూర్తి స్థాయిలో ఈ Devendra Fadnavis అధికారం చెలాయించాలంటే ఒకవేళ రాజకీయ పరిణామాలు ఏవైనా సంభవించి ఏక్నాథ్ షిండే యాభై ఏడు సీట్లతోని నలభై ఒక్క సీట్లతోని అజిత్ పవార్ ఇద్దరు ఏకమై రేపొద్దున వాళ్ళు తిరుగుబాటు చేసినా కూడా ఇరవై సీట్లు ఉన్న యూబీటీ అధ్యక్షుడు మనకు ఉద్ధవ్ ఠాక్రే సరిపోతారు అనే దాని మీద రాజకీయ చతురతతో Devendra Fadnavis ముందడుగు వేశారనుకుంటున్నాను నేను. ఇందులో ఆర్ఎస్ఎస్ వాస్తవం కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఉద్ధవ్ ఠాక్రే బాల్ ఠాక్రే వారసత్వంగా గతంలో రెండు వేల ఇరవై రెండు దాకా ముఖ్యమంత్రిగా ఉన్నారు. కానీ తాను ముఖ్యమంత్రి అయితేనే లెక్క, లేకపోతే లేదు అనే దశలో బీజేపీని తృణీకరించిన దశలో బీజేపీకి అప్పుడు నూట ఐదు సీట్లే ఉండే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత మరి రెండు వేల ఇరవై రెండుకి వచ్చే కల్లా తాను మంకుపట్టు వీడకపోతే, రెండున్నరేళ్ళు మన మంకుపట్టు వీడకపోతే అప్పుడు మూడు రోజుల్లోనే ప్రభుత్వం పడగొట్టి ఈ ఉద్ధవ్ ఠాక్రే అధికారంలోకి వచ్చిండ్రు, ఇది కాంగ్రెస్తో చేతులు కలిపి. కనుక దాన్ని పడగొట్టడానికి అదే పార్టీని చీల్చి బీజేపీ రాజకీయ చతురతతో ఇటుపక్క ఏక్నాథ్ షిండేను పక్కకు తీసుకొచ్చి వాళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రిగా ఉన్నారు. కనుక ఏమైందంటే రాజకీయాల్లో ఇప్పుడు రెండు పెద్ద పార్టీలు బీజేపీ కాంగ్రెస్ కొట్లాడుకున్న క్రమంలో కాంగ్రెస్ పూర్తిగా వీక్ అయింది. అక్కడ కేవలం పదహారు సీట్లతో మిగిలిపోయింది. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో చూపినంత ప్రభావం కూడా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో చూపలేకపోయింది. కనుక ఇప్పుడు ఏమైందంటే శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు ఇప్పుడు ఉద్ధవ్ ఠాక్రే ఏక్నాథ్ షిండేకు పూర్తిగా శత్రువు. తాను అధికారాన్ని గుంజుకున్నారని, ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రి అయ్యారని కోపం ఉంటుంది కదా. కనుక ఇప్పుడు ఏక్నాథ్ షిండేను ఏకవీర సినిమాలాగా ఒక ఒంటరి చేయడానికి వీలుగా, ఏక్నాథ్ షిండేను ఒక్కరిగా చేయడానికి వీలుగా ఉద్ధవ్ ఠాక్రేను బీజేపీ ఉపయోగించుకుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే బీజేపీ ఇప్పటికే మహారాష్ట్రలో బాగా ప్రభావం చూపెట్టే రెండు పార్టీలను చీల్చింది. ఒకటి ఎన్సీపీ, మొదటి నుంచి జాతీయ పార్టీ చాలా రోజులు, తర్వాత ఇప్పుడు హోదా కోల్పోతున్నా కూడా ఎన్సీపీ జాతీయ పార్టీ నుంచి మరాఠా యోధుడు శరద్ పవార్ను వీక్ చేయడానికి ఆయన తమ్ముడి అజిత్ పవార్ను పక్క తీసుకొని రావడం, దాంతో అజిత్ పవార్ మన ఇటు బీజేపీతో చేతులు కలిపి ఒకవేళ ఏక్నాథ్ షిండే సహకరించకపోయినా నేను బీజేపీతో సహకరిస్తానని నలభై ఒక్క సీట్లు ఆయన కనుక అన్నారు. ఏ రకంగా చూసినా ఇరవై సీట్లు కాదు, ఆఖరికి పదహారు సీట్ల కాంగ్రెస్ కలిసినా ప్రభుత్వం అయితే ఉంట ఉంటుంది. అంటే కలవదు, బీజేపీ కాంగ్రెస్ ఎట్లా కలుస్తుంది? కానీ నేనేమంటున్నానంటే వాళ్ళకి కావాల్సింది పదమూడు సీట్లు తక్కువ ఉన్నాయి ఏకంగా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి. అవతల వాళ్ళందరూ కలిసిన నూట నలభై సీట్లు రావు. కనుక ఇవాళ ఏం చేస్తున్నారంటే మూడు ముక్కలాటలో, అంటే ఆరు ముక్కలాట అనొచ్చు, రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్ బీజేపీ, రెండు ప్రాంతీయ పార్టీలు, ఇవన్నీ కలిసి.